హాయ్ అండి, ఇవాళ నేను కొబ్బరితో స్వీట్ తయారు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఒక కొబ్బరికాయ తీసుకున్న, షుగర్ వచ్చేసి ఒక కప్పు, పల్లీలు వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది బాగా కరిగించుకోవాలి ఈ షుగర్ని, మంచిగా పాకం వచ్చేలాగా. ఈ స్వీట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా. ఈ షుగరు బాగా క కొంచెం కరిగాక ఇందులో మనం పచ్చి కొబ్బరి, ఇది కొబ్బరి మిక్సీలో వేసుకొని ఉంచుకోవాలి. ఈ కొబ్బరి కూడా వేసుకొని ఈ కొబ్బరి అంతా ఒక టెన్ మినిట్స్ బాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ అందులో క మగ్గితే సరిపోతుంది. ఈ లోపల మనం పల్లీలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కొంచెం పాకం వచ్చేసరికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అవుతుంది. ఇంత లోపల మనం వేరే స్టవ్ మీద కళాయి పెట్టుకొని పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని పల్లీలు ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చల్లారాలి. ఇవి బాగా చల్లారాక వీటిని మనం మిక్సీలో వేసుకుందాం. కొబ్బరి అనేది పాకం వచ్చేసింది. మరి ఎక్కువ ముదురు పాకం వస్తే ఉండ రాదు, అందుకని కరెక్ట్గా పాకం వచ్చేటప్పుడు మనం ఈ మిక్సీ వేసుకున్న పల్లీలను కూడా వేసేసేయాలి. ఇప్పుడు ఈ పల్లీల్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకుంటే అక్కడక్కడ పలుకు పలుకుగా తగులుతూ ఉంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. అప్పుడు కొబ్బరి అనేది మనకి చాలా హెల్తీ. బెల్లం వేసుకొని అయినా చేసుకోవచ్చు, ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి షుగర్తో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీ పొడి ఇందులో వేసుకొని అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేయటమే. ఇక చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ.
అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. బాండల్లోనే ఉంటే, ఇందులోనే ఉంటే గట్టిగా అయిపోతుంది. అందుకని స్టవ్ ఆపేసాక దీన్ని వేరే దానిలోకి తీసుకోవాలి. టేస్టీ టేస్టీ స్వీట్ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.